అద్భుతమైన ఆహార దినుసులన్నీ కూడా మన కిచెన్లో ఉన్నాయండి. భగవంతుడు ఇచ్చాడు. వంటలు రకరకాలుగా చేస్తున్నాం, తింటున్నాం, కానీ అన్నిటినీ కాంపన్సేట్ చేయాలి, బ్యాలెన్స్ చేయాలంటారు చూసారా. డ్రై ఫ్రూట్స్ అండి ఇవన్నీ. అండ్ ఇవన్నీ నట్స్, చియా సీడ్స్, నల్ల నల్ల నువ్వులు, ఫ్లాక్స్ సీడ్స్, ఇంకొకటి కాదండి అన్ని పెట్టాను. ఇవైతే బ్రెజిల్ నట్స్ అంటారు. థైరాయిడ్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది. ఒక సిక్స్టీ సెవెంటీ గ్రామ్స్ వరకు ప్రోటీన్ తీసుకొని ఒక సిక్స్టీ సెవెంటీ గ్రామ్స్ ఇవన్నీ కలిపి తీసుకుంటే కనుక చాలా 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 మంచిది. ఒక మనిషి ఎంత తీసుకుంటే మంచిది అంటానికి ప్రతిదానికి ఒక స్కేల్ ఉంది. నేను డీటెయిల్డ్ వీడియో చేస్తాను, కానీ మీరందరూ దయచేసి ఇవి తీసుకొచ్చుకోండి. విడివిడిగా ఫ్రై చేసి పొడి చేయండి, ఒక డబ్బాలో వేసి పెట్టుకోండి. వీటన్నిటిని కలిపి ప్రోటీన్ పౌడర్ ఒక డబ్బాలో పెట్టుకోండి. సెవెంటీ ఇది, థర్టీ ప్రోటీన్ కలుపుకొని ఎందులోనే తాగొచ్చు. మీరు వాటర్లో కలపచ్చు, మిల్క్లో కలపచ్చు, క్యారెట్ బీట్రూట్ లాంటివి జ్యూస్ చేసుకుని అందులో కలపచ్చు, ఆఖరికి మజ్జిగలో కూడా కలుపుకొని తాగొచ్చు. మొత్తానికి మీరు ఆఖరికి చేసే పదార్థాల మీద ఇట్లా చల్లుకొని కూడా, సాలెడ్ మీద ఇట్లా చల్లుకొని కూడా తినొచ్చు. ఎలాగలా తీసుకోండి. మన heart problems, sugar problems, high fibre, జీర్ణక్రియ చక్కెర పడుతుంది, మన వృద్ధాప్యం చాలా దూరంగా వెళ్తుంది, ఇమ్యూన్ సిస్టమ్ డెవలప్ అవుతుంది మనది. ఇంకా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. మీరు అన్ని మెడిసిన్స్ బంద్ చేసి ఇవన్నీ కొనుక్కోవచ్చు, తీసుకోవచ్చు. కాస్ట్ నాకు తెలిసి మూడున్నర నాలుగు వేలకు మించి అవ్వదు. దయచేసి వాడండి, హెల్తీగా ఉండండి.